ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరం గల ప్రభువా, మీ కాపుదల మీ సహాయం దయచేస్తూ మమ్మల్ని ఇన్ని దినాలు నడిపించినందుకు వందనాలు. ఈ ఉదయం వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా మేము ప్రారంభిస్తుండగా మా పనులను మాకు తోడుగా ఉండండి. ఈ వాక్య ధ్యానంలో మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము తిమోతికి రాయబడిన మొదటి పత్రిక ఆరో అధ్యాయంలో మరొక ధ్యాన అంశంతో మీ ముందు మనం ధ్యానించుకుంటా ఉన్నాం. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. Godliness with contentment is a gain. అపోస్తుడైన పౌలు తిమోతి గారితో మాట్లాడుతూ, ఈ లోకంలోకి మనం ఏమి తీసుకొని రాలే, ఈ లోకం నుంచి మనం ఏమి తీసుకుని వెళ్ళం. కనుక ఈ లోకంలో జీవిస్తుండగా తృప్తి కలిగి జీవించాలి, తృప్తి కలిగి ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నేను అనేక మార్లు తెలియజేసిన, అయ్యా తృప్తి కలిగి ఉండాలి అంటే జీవితంలో ఎదగాలనే ఆశ లేకుండా ఉంటా, అది కాదు. జీవితంలో ఎదగాలనే ఆశ ఉండాలి. పిల్లల అవసరతల కొరకు, భవిష్యత్ అవసరతల కొరకు మనకు కావలసిన అనేక విషయాల పట్ల శ్రద్ధ, ఆసక్తి, పొదుపు కలిగి ఉండాలి. కానీ ఉన్న దాంట్లో తృప్తిగా జీవించగలగడం నేర్చుకోవాలి. మనకు లేని వాటి గురించి చింతించొద్దు, ఉన్న వాటిని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం నేర్చుకోవాలి. మన జీవితంలో అనేక కొరతలు, మనిషి పుట్టిన దగ్గర నుంచి పోయే వరకు ఎప్పుడు ఏదో ఒక కొరత ఉంటుంది. కొరత ఉంటుంది కానీ జీవితం ఆగిపోవట్లేదు. చిన్న చిన్న కొరతలు, లేములు తప్పకుండా ఉంటాయి. దాన్ని బట్టి మన బ్రతికే ఏ రోజు ఆగిపోలేదు, మన ప్రయాణం ఏ రోజు ఆగిపోలేదు. ఒక వస్తువు లేకున్నా భోజనం అవుతుంది, ఒక వస్తువు లేకున్నా దినం గడిచిపోతుంది. మన రోజు ఎప్పుడు ఎక్కడ ఆగిపోవట్లేదు, మన పనులు సా జరుగుతూనే ఉన్నాయి. కనుక లేని దాని గురించి చింతించకుండా ఉన్న దాంట్లో తృప్తి కలిగి ఉండాలి. దైవ భక్తి కలిగి తృప్తి కలిగి ఉంటే చాలా మేలు, లాభము అంటూ ఉన్నారు. ఎప్పుడైతే హృదయానికి తృప్తి కలిగి ఉండడం నేర్చుకుంటామో, ఎప్పుడు ఆనందంగా నెమ్మదితో జీవించడం నేర్చుకుంటామో, తర్వాత పెద్ద నిరాశలు, బాధలు కలగవు. జీవితంలో ప్రభు చేస్తున్న మేళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ ప్రయాణం ఆ రీతిగా సాగిపోతూ ఉంటుంది. తిమోతితో, సంఘానితో చెప్తున్నటువంటి మాట ఇది. అనేకులు ఇతరులతో పోల్చుకుంటూ వారి జీవితంలో లేని వాటి గురించి ఆలోచన చేస్తూ ఎంతో నిరాశకు గురవుతూ ఉన్నారు. ప్రతిదినం దేవుడు మన ఎడల శ్రద్ధ కలిగినటువంటి దేవుడు. దావీదు రాజు కీర్తనల్లో రాసినట్లు, యెహోవా కాపరి కనుక నేను లేమిలో, కొరతలో, అక్కరలో ఉండను.
ఆయన కాపరి, నాకు కావలసిన ప్రతి మేలు దీవెన ఆయన చూసుకుంటాడు. గొర్రెకి ఎప్పుడు తినాలి ఎప్పుడు తాగాలి తెలియదు. ఒకవేళ తన అర్జున్ బట్టి, తన అవసరతను, కోరికను బట్టి ఒకవేళ ఆ రీతిగా ప్రవర్తించదేమో. కానీ యజమానికి, కాపరికి తెలుసు ఏ సమయానికి ఏది అందించాలో. పచ్చిక గల చోట ఆయన నన్ను పరుండజేయవాడు, నా ప్రాణమునకు సేద తీర్చేటువంటి వాడు. విశ్రాంతి గల జలముల యొద్ద, శాంత జలముల యొద్దకు నన్ను నడిపించువాడు, ప్రాణమునకు నెమ్మదినిచ్చేవాడు, సరైన మార్గంలో నడిపించేటువంటి దేవుడు. కనుక ఆ దేవుడు ఉన్నాడు అనేటువంటి ఆ విశ్వాసంలో దినదినం ఎదగాలి, నిరీక్షణలో ఎదగాలి. ఆ నిరీక్షణలో దైవభక్తిలో ఎదిగేటువంటి వారు సంతృప్తి కలిగినటువంటి జీవితంలోకి వస్తారు, దైవభక్తి కలిగిన జీవితంలోకి వస్తారు, బలమైనటువంటి ఆధ్యాత్మిక పూర్వకమైనటువంటి జీవితంలోకి వస్తారు. కనుక నేటి ఉదయకాలము నిరాశలకు నిస్పృహలకు లోనవ్వకూడదు. మనం వెంటనే ఇతరులకు అవి ఉన్నాయి, వీళ్ళకి ఇవి ఉన్నాయి, మాకు లేవు అని అనుకుంటాం. మనకి లేకపోతే ఏదైనా కావాలంటే ప్రభువుని అడగడం నేర్చుకోవాలి. ప్రభు, ఇది మా జీవితంలో చాలా అవసరమైనటువంటి వస్తువు, ప్రాముఖ్యమైనటువంటిది, మాకు కావాలి కనుక మీ సహాయం దయచేయండి అని అడగాలి. కానీ అది వచ్చే వరకు ఓపికతో, నిరీక్షణతో ఉండాలి. మన జీవితంలో అది అవసరమైందైతే, దీవెనకరమైనదైతే ప్రభు తెస్తాడు. కాకపోతే మనం బలవంత పెట్టి ప్రభుని అడిగితే కూడా అది మనకి దీవెనకరంగా మారదు. ఒకవేళ దొరికిన తర్వాత కూడా మన జీవితంలో అది ఆశీర్వాదం అయితే, దీవెనకరమైతే, అవసరత అయితే ప్రభు వాటిని అనుగ్రహిస్తాడు. కనుక మొదట తృప్తి కలిగిన జీవితం. అనేకులకు ఎంతున్నా తృప్తి లేనటువంటి వారిగా ఉంటారు. వారికి ఉన్న దాంట్లో సంతోషించలేరు, లేని వాటి గురించి ఆలోచన చేస్తారు. సామెతల గ్రంథకర్త చెప్తా ఉంటాడు, అగ్ని అడవంతటిని కాల్చి కూడా చాలు అనదంట, భూమి ఎంత నీరు పీల్చుకున్నా చాలు అనదంట. జలగకు ఇద్దరు కుమారులు ఉన్నారు, వాటి పే కుమార్తెలు ఉన్నారు, వాటి పేర్లు ఇమ్ము ఇమ్ము అంట. జలగ రక్తాన్ని పీలుస్తూనే ఉంటుంది, అది ఇంకా ఇమ్ము ఇంకా ఇమ్ము అంటేనే అంట, చాలు అనదంట. పాతాళం అగ్నితో నిండుకొని చాలు అనదంట. చూడండి, చాలు అనకపోవడం కూడా చాలా తప్పు. కడుపు చాలు అంటది, కళ్ళు అనవు. కడుపు మూడు ముద్దలు కడుపు నిండిపోతే చాలు అంటది. మనం చాలు అనడం నేర్చుకోవాలి, తృప్తిగా ఉండడం నేర్చుకోవాలి. తృప్తి కలిగి ఈ దినం ఈ క్షణం ప్రభు ఇచ్చినటువంటి దీవెనకరమైందని దాంట్లో సంతోషంతో తృప్తితో జీవించితే వారు దినదినం విశ్వాసంలో బలపడతారు. కనుక దీవెనకరమైన తృప్తి గల జీవితాలు దేవుడు మనకు కలుగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న ప్రతి వారిని మేళ్లతో దీవెనలతో తృప్తిపరచు, ప్రతి వారి అవసరతల అక్కర్లను తీర్చమని, ఆరోగ్య బలం మేలు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.